వాస్తు ప్రకారం ఇంట్లో ఆంజనేయస్వామి ఫోటో పెట్టాలనుకుంటే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆంజనేయుడి ఫోటో అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఆంజనేయుడి ఫోటో ఇంట్లో ఉంటే అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం ఆంజనేయుడు శ్రీరామ భక్తుడు, వాయుపుత్రుడు, మారుతి, బజరంగబలి పేర్లతో పిలువబడే హనుమంతుడిని ధైర్యం, శక్తికి ప్రతీకగా భావిస్తారు. బ్రహ్మచారిగా ఉండే ఈ అభయాంజనేయ స్వామిని ఆరాధించేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. హనుమంతుడిని పూజించేందుకు మంగళవారం, శనివారాలను ప్రత్యేకమైనవిగా పరిగణిస్తారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజిస్తారో వారి కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని చెబుతారు. ఇదిలా ఉండగా మనలో దాదాపు అందరి ఇళ్లలో పూజ గది అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే పూజ చేసేటప్పుడు కొందరు దేవుని ఫోటోలను వాస్తు ప్రకారం కాకుండా ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటారు. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు బయటకు వెళ్లకుండా ఇంట్లోని వారికి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆంజనేయస్వామి ఫోటో ఎక్కడ పెట్టాలనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా మన ఇంట్లో ఉండే హనుమంతుడి ఫోటోలు ఎలా ఉండాలి, ఎటువైపు ఉంచాలి, ఎలాంటి భంగిమలో ఉండే ఆంజనేయుడి ఫోటోలతో శుభ ఫలితాలు వస్తాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం హనుమంతుని ఫోటోను ఎల్లప్పుడూ దక్షిణ దిశలోనే ఉంచాలి. అది కూడా కూర్చున్న భంగిమలో ఎరుపు రంగులో ఉండే ఫోటోనే ఉంచాలి. దక్షిణాభిముఖంగా ఉన్న హనుమంతుని చిత్రం మరింత పవిత్రమైనది. ఎందుకంటే ఆంజనేయుడు ఈ దిశలోనే తన ప్రభావాన్ని ఎక్కువగా చూపాడని చెబుతారు. ఈ దిశలో హనుమంతుని ఫోటో పెట్టడం వల్ల దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం పెరుగుతాయి. మీ ఇంట్లో ఉండే హనుమంతుని ఫోటోలో ఆంజనేయుడు ఉత్తరం వైపు చూస్తున్నట్టు ఉండేలా చూసుకోవాలి. ఉత్తరముఖి హనుమంతుని రూపంలో ఉండే ఈ రూపాన్ని పూజించడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. వాస్తు ప్రకారం పంచముఖి హనుమంతుని ఫోటో ఉండే ఇంట్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సంపద కూడా పెరుగుతుంది.
మీ కుటుంబంలోని ఆటంకాలు, వ్యాధులు వంటివి దూరమవుతాయి. శత్రువుల బాధ తొలగిపోతుంది. పంచముఖి హనుమంతుని ఫోటోను ఇంట్లోని ప్రధాన ద్వారం పైన ఉంచొచ్చు లేదా అందరికీ కనిపించే ప్రదేశంలో పెట్టొచ్చు. ఇలా చేయడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. మీ ఇంటికి అతిథులు వచ్చి కూర్చునే గదిలో శ్రీరాముడిని నమస్కరిస్తున్న ఫోటోను ఉంచాలి. ఈ చిత్రంలో చూపినట్టు శ్రీరాముని పాదాల దగ్గర హనుమంతుడు కూర్చున్న ఫోటోను ఉంచాలి లేదా శ్రీరాముణ్ణి భజన చేస్తున్న హనుమంతుని ఫోటో ఉంచొచ్చు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. హనుమంతుని ఫోటోలో పర్వతాన్ని ఎత్తుకెళ్తున్నట్టు ఉండే ఫోటోను ఇంట్లో ఉంచడం వల్ల ధైర్యం, బలం, విశ్వాసం, బాధ్యతాయుతమైన భావాన్ని పెంపొందించుకుంటారు. ఈ భంగిమలోని ఫోటో వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అస్సలు భయపడరు. ఎంత పెద్ద సమస్యలకైనా పరిష్కారం కనుగొంటారు. వీర హనుమంతుని పూజించడం ద్వారా భక్తుల ధైర్యం కూడా పెరుగుతుంది. ఒకవేళ శ్రీరాముని భజన చేస్తున్న ఆంజనేయుడు ఫోటో ఉంటే మీకు భక్తి, విశ్వాసం పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీటి కారణంగా మీరు జీవితంలో విజయాలను సాధిస్తారు. అంతేకాదు, మీకు ఏకాగ్రత శక్తి కూడా పెరుగుతుంది. వాస్తు ప్రకారం ఉద్యోగంలో ప్రమోషన్ పొందడానికి తెల్లని రూపంలో ఉండే హనుమంతుని ఫోటోను ఇంట్లో ఉంచాలి. హనుమంతుడిని రాముడు కౌగిలించుకున్నట్టు ఫోటో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంలో ఐక్యత, సమాజంలో స్నేహపూర్వక స్వభావాన్ని కొనసాగించే అద్భుతమైన చిత్రం ఇది. ఇది మీ ప్రేమ భావనను పెంచుతుంది. కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్న హనుమంతుని ఫోటో ఉంటే మీ మనసులో శాంతి, ధ్యానం రెండూ కూడా మెరుగవుతాయి. మీరు ధ్యానం, మోక్షం వంటి కోరికలు ఏదైనా పూర్తి కావాలంటే ఈ ఫోటోను మీ ఇంట్లో ఉంచుకోవాలి. హనుమంతుడు కుడి మోకాలిపై కూర్చొని ఆశీర్వదిస్తున్న ఫోటో మీ ఇంట్లో ఉంటే సంక్షోభాలను సులభంగా అధిగమిస్తారు. ఈ భంగిమలో ఉండే హనుమంతుని ఫోటో దక్షిణ దిశలో ఉంచాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.